Follow up ministry అని అనాలి మన భాషలో. ఏమనాలి చెప్పండి? Follow up ministry. ఇక్కడ కూడా ఎవరైనా సేవకులు ఉంటే మీరు కూడా మనం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం అప్పుడప్పుడు ఆయా ప్రాంతాల్లో సేవ ప్రారంభిస్తాం ప్రారంభిస్తాం ప్రారంభించిన తర్వాత ఒకసారి వెళ్ళి మళ్ళీ వచ్చేసి ఆ రోజు నేను చక్కగా వాళ్ళకి నేర్పించాను కనుక ఇక వాళ్ళు ఉంటారులే అనుకుంటే పొరపాటు. మనము కూడా వాళ్ళని అప్పుడప్పుడు ఫాలో అప్ చేస్తూ ఉండాలి. సేవలో ఒక మంచి భాగమే ఫాలో అప్ మినిస్ట్రీ. ప్రభులోనికి తీసుకొని రావడం మొదటిది, ప్రభులో వారిని స్థిరపరచడం ఫాలో అప్ మినిస్ట్రీలో జరుగుతుంది. తీసుకొని రావడం మొదటి స్టేజ్, అది మొదటి దశ. వచ్చిన తర్వాత వాళ్ళని స్థిరపరచాలి. ఈ పదం మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. మనం ఆత్మలను దేవునిలో స్థిరపరచాలి. మనకు అపోస్తుల కార్యాలు మీ తర్వాత మీరు చదువుతున్నప్పుడు నిలకడగా ఉండుడి, దృఢంగా ఉండాలి, స్థిరంగా ఉండాలి ఉండాలి అని పదే పదే చెబుతుంటారు, పదే పదే చెబుతుంటారు. ఏమండి, ప్రభులోనికి రావడం ఎంత ఎంత ముఖ్యమైన విషయమో వచ్చిన తర్వాత స్థిరంగా ఉండడం కూడా అంతే ముఖ్యం, గుర్తుపెట్టుకోవాలి. చాలామంది వచ్చేకి చాలా జోష్గా ఉంటారు, వచ్చేకి చాలా ఆసక్తిగా ఉంటారు, వచ్చిన తర్వాత అంతా అయిపోయింది అనుకుంటారు. మీకు అర్థమవుతుందా? రావడం ముఖ్యం కాదనట్లేదు, వచ్చిన తర్వాత స్థిరంగా నిలబడ్డం అంతకంటే ముఖ్యం. ఒక మాట చెబుతాను, గుర్తు చేస్తాను. అంతము వరకు సహించిన వాడెవడో చెప్పండి, వాడే రక్షింపబడును. దాని అర్థం ఏంటి? స్థిరంగా ఉండాలి అన్నది దాని అర్థం. ఈ విశ్వాసమును మీరు తుదమట్టుకు చేపట్టిన ఎడలనే మీకు నిత్యజీవం ఉండును, కిరీటం ఉండును, రక్షణ ఉండును, రక్షణ వస్తుంది. ఇలాంటి పదాలన్నీ బైబిల్లో మనకున్నాయి, ఇలాంటి పదాలన్నీ కూడా. కనుక ఇక్కడ కూడా మీరు బ్యాప్టిజం తీసుకొని ఉండొచ్చు, మీరందరూ కూడా బాప్తిజం చాలామంది తీసుకొని ఉండొచ్చు. మీరు బ్యాప్టిజం తీసుకున్నారంటే యేసు ప్రభువుని అంగీకరించారని, ధరించారని, లోపలికి వచ్చారని, రక్షణ అనే ఓడలోనికి వచ్చారని. కానీ రావడమే కాదు, ఆ ఓడలోనే మీరు ఉండాలి. ఎంతవరకు ఉండాలి? ఊపిరున్నంత వరకు ఉండాలి, చావు వరకు ఉండాలి. అలాగే మీరు ఎవరినైనా తీసుకొని వచ్చిన తర్వాత కూడా మీ బాధ్యత అదే. ఏంటి? రావడం, వాళ్ళని తీసుకొని రావడానికి మీరు ఎంత కష్టపడ్డారో వాళ్ళని స్థిరంగా నిలబెట్టడానికి కూడా అంతే కష్టపడాలి.